మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మన డిసీజెస్ అనేది కారణం life style, life style, life. ఏ డాక్టర్ని అడిగినా compulsory food, life style. Food కూడా పార్ట్ ఆఫ్ లైఫ్ స్టైలే కదా, మన taking food, sleeping, rest, everything. So అయితే వాళ్ళు కూడా మనలాగే రైస్ తింటారట కదా జపనీస్.
అవును. అవును.
సో మనకేమో కార్బోహైడ్రేట్స్, రైస్ కార్బోహైడ్రేట్స్, మన డయాబెటిక్స్ క్యాపిటల్ లాగా అయిపోయింది ఇండియా అంటున్నాం. మరి వాళ్ళు కూడా రైస్ తింటున్నారు కదా, what is the difference?
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. బేసికలీ రైసు, కార్బోహైడ్రేట్స్ ఎవరికి శత్రువులు అంటే అందరికీ కాదు. ఇప్పుడు షుగరు మన భారతదేశంలో ఎక్కువ, చైనాలో కూడా ఎక్కువ. అంటే Chinese population, Japan, China, South Korea ఈ పాపులేషన్ తీసుకుంటున్నప్పుడు అది వేరే జీన్ పూల్, అది దేశాలు వేరైనప్పటికీ కూడా. షుగర్ ఉంటే మనకి హార్ట్ అటాక్లు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి. వాళ్ళకి పక్షవాతాలు ఎక్కువ వస్తాయి. వాళ్ళకి హార్ట్ అటాక్లు చాలా చైనీస్ పాపులేషన్, చైనా, జపాన్ వాళ్ళకి పక్షవాతాలు ఎక్కువ వాళ్ళకి.
ఎవరికి? చైనీస్కా?
సో వాళ్ళకి రైస్ అంత డేంజరస్ కాదు. మన కార్బోహైడ్రేట్స్కి మన శరీరం సౌత్ ఏషియన్ పాపులేషన్ అంటే మొత్తం పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్, కొంచెం బర్మా ఈ టైప్లో వరకు కూడా ఇది కార్బోహైడ్రేట్స్కి మనకి ఫ్యాట్ కింద కన్వర్ట్ అవుతుంది. మనం సన్నగా ఉన్నప్పటికీ లోపల ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి అలా కాదు. వాళ్ళకి ఏంటంటే చాలా వాళ్ళు ఎంత తిన్నా సన్న శరీరాలు వాళ్ళు చూడండి, పొట్టిగా సన్నగా ఉంటారు పాపులేషన్ అంతా. అంటే వాళ్ళ మెటబాలిజం మనకంటే బెటర్ మెటబాలిజం. పొట్టలు ఎవరికి ఉండవు, సన్నగా పొట్టిగా ఉంటారు అంతే వాళ్ళు. వాళ్ళు అసలు వయసే తెలియదు, మగ ఆడెవరో కూడా తెలియదు మనకి, అంత ఒకే యూనిఫామ్ పాపులేషన్ వాళ్ళది. సో వాళ్ళ మెటబాలిజం మనకంటే డిఫరెంట్ అండి. ఇప్పుడు మన మాటల సందర్భాల్లో మీరే చెప్పారు, పలానాయన మీ ఫాదరే తీసుకోండి, కొంతమంది అన్నీ తింటుంటారు, వాళ్ళకి వ్యసనాలు లేకపోయినా 90 ఏళ్ళు బతికేస్తారు వాళ్ళు. ఎందుకు? వాళ్ళ మెటబాలిజం బాగుంది.
అంటే వాళ్ళు ఫుల్ ఆఫ్ హెల్త్ తోటి, without tablets, injections, without consulting doctor.
Exactly వాళ్ళ శారీరక అరిగించుకునే శక్తి మిగతా వాళ్ళకంటే ఎక్కువ. అందువల్ల అది జీన్స్, మరి ఇది మనం ఏమి చేయలేం బేసికలీ. కానీ వాళ్ళు యాజ్ ఎ పాపులేషన్ వాళ్ళకి వాళ్ళ మెటబాలిజం బెటర్ మెటబాలిజం. వాళ్ళు రైస్ తిన్నప్పటికీ కూడా రైసే తినరు వాళ్ళు మనలాగా, రైస్ కొంచెం తింటారు, మిగతా అది ఫిష్, సూషి అంటారు దాన్ని.
ఫిష్ అన్నారు కదా,
సో రైస్ని ఫిష్లో ర్యాప్ చేస్తారు దానికి. సో రైస్ ఎంత తింటారు, ఫిష్ ఎంత తింటారు కాబట్టి గుడ్ కొలెస్ట్రాల్ వాళ్ళకి రావడం ద్వారా వాళ్ళు ప్రొటెక్ట్ అవ్వబడ్డారు. మెటబాలిజం కూడా బెటర్ మెటబాలిజం, అందువల్ల వాళ్ళు కాపాడబడ్డారు.
ఫిష్ మంచిదని మన డాక్టర్ కూడా చెబుతున్నారు. ఒమేగా 3-5 మంచిది చాలా అంటున్నారు, ఐకి మంచిది, బ్రెయిన్ అన్ని మంచిది అంటున్నారు.
ఒమేగా 3 ఫ్యాట్.
బట్ మనం ఇండియాకి వచ్చేసరికి మనకుండే ఫిలాసఫీ, మన తత్వంలో వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ రెండు భాగాలుగా మన ఆహార విధానం ఉంది కాబట్టి మరి వెజిటేరియన్స్ మరి ఫిష్ తినలేరు కదా, తినకూడదు కదా, తింటం లేదు కదా కొంతమంది, దాన్ని ఎలా చూడాలి మనం కంపారిటివ్గా?
ఫిష్ అంటే ఫిష్ కాదు, ఫిష్లో ఉన్నటువంటి ఆయిల్. ఆ ఫిష్ ఎక్కడ, ఆ ఫిష్ పోయి సముద్రంలో ఉన్నటువంటి మొక్కల్ని తిని, క్రిల్ అంటారు దాన్ని, ఆ మొక్కల్ని తిని ఆ మొక్కల్ని దాన్ని అది తిండి కింద తీసుకుంటుంది, దాంట్లో ఉన్నటువంటి ఆయిల్. సో ఇప్పుడు అదే ఆయిల్ వచ్చేసింది, క్రిల్ ఆయిల్ అని ఉంది, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేటువంటి ఆయిల్ ఉంది. So of course fish liver oil అని కూడా ఉంది బేసికలీ. సో మీకు ఫిష్ తిన్నప్పుడు ఫిష్లో ఆయిల్ తీసుకోవచ్చు, అది కూడా నాకు యానిమల్ తిన్నట్టుగా ఉంది అనిపిస్తే డైరెక్ట్గా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అంటే ఏ మొక్క నుంచి అయితే ఆయిల్ వచ్చిందో ఆ మొక్కను తీసుకోవడం, ఆ మొక్కలో ఉన్నటువంటి ఆయిల్ తీసుకోవడం ద్వారా మనకు అంతే హెల్త్ బెనిఫిట్స్ మనకి వస్తాయి. So omega 3 fatty acids, krill oil ఇవన్నీ కూడా తీసుకోవచ్చు.
ఫిష్లో ఒమేగా 3 ఫ్యాటీ ఆయిల్ అది ఉండటానికి కారణము, ఫిష్లో ఉండటానికి కారణం అది తినే మొక్క.
మొక్క అది క్రిల్ అనేటటువంటి సముద్రంలో ఉన్నటువంటి మొక్క,
ఇప్పుడు ఆ మొక్క మనకి అవైలబుల్గా లేదా?
అది సముద్రంలో పెరుగుతుంది. ఆ మొక్కల్లోంచి ఆయిల్ డిరైవ్ చేస్తారు, క్రిల్ ఆయిల్ అని దొరుకుతుంది మళ్ళీ.
ఇప్పుడు మన యూసేజ్ పెద్దగా ఎక్కడ కనిపించట్లేదు కదా.
ఎక్కడా లేదు బేసికలీ. బట్ ఇది సైంటిఫిక్లీ ప్రూవ్. దీపక్ భట్ అని ఒక ఆయన హార్వర్డ్ యూనివర్సిటీలో, ఇది దీని గూగుల్లోనే ఉంటుంది చూడొచ్చు మీరు. ఆయన నేను కలిశాను కూడా బేసిక్గా. ఆయన కొన్ని ఇండియా వచ్చి కొన్ని కాన్ఫరెన్స్లు ప్రజెంట్ చేశారు కూడా ఆయన. He did a lot of research and preventive cardiology, block రాకుండా ఏం చేయాలి అని దాని గురించి. దాంట్లో భాగంగా ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, ఇక DHE అనేటువంటి సబ్స్టెన్స్, ఇవన్నీ కూడా రీసెర్చ్ ద్వారా కనుగొనబడిన తప్ప ఇదేదో ఒక భావజాలం నుంచి వచ్చింది కాదు.
సో ఇప్పుడు మనము రకరకాల ఆయిల్స్ వాడుతున్నాము. మనం ఆయిల్స్ ఇంటేక్ తీసుకుంటే ఇంగ్రీడియంట్స్గా మార్చుకుంటే దాన్ని మార్చుకుంటూ వస్తున్నాము in the interest of the health. అందులో భాగంగా మీరు చెప్పిన ఈ ఒమేగా ఫ్యాటీ యాసిడ్లు మూలమైన ఆ గ్రిల్, ఆ మొక్కని మనం ఆయిల్గా మలుచుకోవటంలో మనం ఎందుకు వెనకబడుతున్నాం?
అంటే అది కమర్షియలైజ్ చేసే అంత ఇంకా ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి. అంటే ఇప్పుడు ఆ సముద్రం నుంచి ఎక్స్ట్రాక్ట్ చేయాలి, అదే బయట మనం పెంచుకోవచ్చు కదా. కొన్ని సముద్రంలోనే ఆ మొక్కను ఎక్స్టెన్సివ్గా పెంచడం ద్వారా దాని నుంచి ఆయిల్ తీయడం ఎట్లా, ఇట్లాంటిది ఇంకా అది ఆ టెక్నాలజీ ఇంకా డెవలప్ చేసుకోవట్లేదు మనం ఇంకా బేసిక్గా.
సో దానికన్నా మనం ఆ సముద్రంలో ఉండే ఆ మొక్క, ఆ గ్రిల్లును బయటికి తీసి వాటిని పెంచి దాన్ని ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఆయిల్ మనం వాడుకోవటం కానీ మొదలు పెడితే అందరికీ కూడా వెజిటేరియన్ అందరికీ కూడా ఒమేగా 3 ఫ్యాటీ ఆయిల్ అందుతుంది.
ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేయగలిగితే
సో మన కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుంది, మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది ఆటోమేటిక్గా.
మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది, అదే చెడు కొలెస్ట్రాల్ అదే తగ్గించుకుంటుంది. సో బ్లాక్స్ స్టెబిలైజ్ అయిపోతాయి, హార్ట్ అటాక్స్ రాకుండా మనం మనం కాపాడుకోవచ్చు.
అది చేసుకోవాలి.